Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning KIBHO family members. ఈ వీడియోలో మన KIBHO సంస్థలో వచ్చిన SKYEND ప్రాజెక్టులో ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది మనం ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకోబోతున్నామండి. ఇది ఫ్రీ ప్రాజెక్టే కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నానండి. మీ యొక్క అప్లైనర్ గారి దగ్గర అయితే మీ రెఫరల్ తీసుకోండి. ఆ రెఫరల్ కూడా అందుబాటులో లేకపోతే నా రెఫరల్ కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుందండి, గమనించండి. నాది తీసుకొని రూలేం లేదు, మీ సీనియర్ గారు ట్రై చేయండి. వారు అందుబాటులో లేకపోతే నా లింక్ తీసుకోవాలనుకుంటున్నానండి, గమనించాలి. అయితే ఇప్పుడు ఆ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ Process మనం ఏ విధంగా చేయాలో చెబుతానండి. ముందుగా అయితే ఆ లింక్ అయితే ఉంటుంది వీడియో కింద, ఆ లింక్ మీద నొక్కండి. రెఫరల్ లింక్ లింక్ మీద నొక్కిన తర్వాత గూగుల్ కానీ క్రోమ్లోకి కానీ ఈ విధంగా మనల్ని అయితే తీసుకొస్తారండి వెబ్సైట్ అయితే. వచ్చిన తర్వాత పైన చూడండి, అక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే మనకైతే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత పైన ఈమెయిల్ అని కనిపిస్తుంది. ఈమెయిల్ అని మనకు కనిపిస్తుంది కదా, ఆ బాక్స్లో ఏంటంటే మీ దగ్గర ఉన్న జీమెయిల్ అడ్రస్ని అయితే కరెక్ట్గా టైప్ చేయాల్సి ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా మనకు రన్ అయ్యేది జీమెయిల్ మీదండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆ ఈమెయిల్ బాక్స్ అయితే ఉంటుంది, అక్కడ మీ మొబైల్లో ఉన్న మీరు రెగ్యులర్గా వాడుతున్న జీమెయిల్ అయితే ఎంటర్ చేయండి. నేనైతే ఇప్పుడు నా జీమెయిల్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఓకే అండి, అక్కడ మనం జీమెయిల్ కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత కింద మనకి నెక్స్ట్ అని పింక్ బాక్స్ అయితే కనిపిస్తుంది కదా, నెక్స్ట్ అని యారో మార్కేసి ఆ బాక్స్ అనేది బ్లింక్ అయితే అవుతుంది. సో జీమెయిల్ అడ్రస్ మీరు కరెక్ట్గా ఇచ్చిన తర్వాత పైన బాక్స్లో నెక్స్ట్ బాక్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత అండి మీకైతే ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఓపెన్ అయితే అవుతుంది. అందుకంటే ముందుగా మీ జీమెయిల్ ఏదైతే ఉందో దానికి మన సిస్టమ్ వాళ్ళైతే ఒక ఓటీపీ పంపిస్తారు. ముందుగా మీరు ఓటీపీ వెరిఫికేషన్ చేసుకోవాలి. మీ జీమెయిల్ ఇచ్చారు కదా, ఇప్పుడు దానికంటూ ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, సిక్స్ బాక్స్ అయితే ఉన్నాయి, ఆరు అంకెల ఓటీపీ వస్తుందండి మీ జీమెయిల్కి, మొబైల్కి కాదండి జీమెయిల్కి. సో ఆ ఓటీపీని కరెక్ట్గా అక్కడ ఎంటర్ చేయండి.
ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, ఓటీపీ అయితే కరెక్ట్గా ఎంటర్ చేశాను. ఓటీపీ రాసేసిన తర్వాత కింద నెక్స్ట్ అని ఇంకో బాక్స్ కనిపిస్తుంది, ఆ బాక్స్ మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైన మీ స్పాన్సర్ ఎవరో వారి పేరు అయితే చూపిస్తుందండి, గమనించాలి. దాంతోపాటు టైటిల్ అనే ఒక బాక్సు, ఫుల్ నేమ్ అని ఒక box, date of birth box, gender box, mobile number box ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేయాలండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. ముందుగా అయితే అక్కడ మీ యొక్క స్పాన్సర్ ఎవరో వారి డీటెయిల్స్ కరెక్ట్గానే ముందుగానే ఉంటాయి, ఎందుకంటే మీరు వాళ్ళ లింక్ ద్వారా వెళ్తారు కాబట్టి. ఇంకా తర్వాత టైటిల్ బాక్స్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత ఇక్కడ మీరు మిస్టరా, మిసెస్సా లేదంటే మిస్సా అనేది ఇక్కడ లిస్ట్ అయితే ఉంటుంది, లేకపోతే ఎస్ఎంటి శ్రీమత అనేది. ఇవన్నీ కూడా చూసుకొని మీరు ఏ కేటగిరీ చెందుతారో వాళ్ళందరూ కూడా కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఉన్నాను కాబట్టి నేనైతే మిస్టర్ అండి, ఇక్కడ ఎంఆర్ కనిపిస్తుంది కదా మిస్టర్ అని, దాని మీద సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఫుల్ నేము ఇవన్నీ కూడా అండి కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఫుల్ నేము, మన డేట్ ఆఫ్ బర్త్, జెండర్, అదేవిధంగా మొబైల్ నెంబర్, తర్వాత agree with the terms and conditions కనిపిస్తుంది కింద కింద బాక్స్, దాని మీద కూడా టిక్ ఇవ్వాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా ఫిల్ చేయాలి, ఫిల్ చేయాలని కోరుకుంటున్నాను. సో నేను కూడా ఫిల్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే అండి, ఈ ఫుల్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ ఇన్ఫర్మేషన్ కానీ, మొబైల్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండండి. మీరైతే గమనించండి, ఎవరికి కూడా చూపించొద్దు. మీ యొక్క వివరాలు సేఫ్ అండ్ సెక్యూర్గా మీ దగ్గర ఉండాలండి. అందుకే మీకైతే స్క్రీన్ మీద అన్నీ ఇచ్చాను కానీ మీకు కనిపించకపోవచ్చండి. కింద క్రియేట్ your free account అని కనిపిస్తుంది కదా కింద పింక్ బాక్స్, ఆ బాక్స్ మీద ప్రెస్ చేయాలి. అన్ని వివరాలు ఇచ్చిన తర్వాత అక్కడ ఖాళీ బాక్స్ ఉంటుంది, టిక్ ఇవ్వండి దానికి కూడా. తర్వాత క్రియేట్ your free account మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత are you sure అని అడుగుద్దండి. Are you sure అని అడుగుతుంది. దాని మీద కూడా మీరు ప్రెస్ చేసి కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ బాక్స్ అయితే వస్తుంది. అప్పుడైతే ఈ విధంగా మీకైతే సక్సెస్ అని ఇంకో బాక్స్ అయితే వస్తుందండి. మీ యొక్క జీమెయిల్ అడ్రస్ జీమెయిల్ అడ్రస్కి అయితే మేము పాస్వర్డ్ కూడా పంపించామని చెబుతున్నారు. మీ జీమెయిల్ కింద ఒక ఓటీపీ వచ్చింది కదా, దాంతోపాటు మీకు ఇప్పుడు చూసుకోండి కొత్త మెసేజ్ వచ్చిండిద్ది. దాంట్లో మీ యొక్క స్కై ఎండ్ ప్రాజెక్ట్ సంబంధించిన పాస్వర్డ్ కూడా వాళ్ళే ఇచ్చారండి. పాస్వర్డ్ మనం సొంతంగా పెట్టుకోవడానికి లేదు ఇక్కడ. పాస్వర్డ్ అయితే సిస్టమ్ వాళ్ళే మనకైతే ప్రొవైడ్ చేస్తారు. సో చూడండి, పైన ఈమెయిల్ అయితే మనకి ఖాళీ బాక్స్ ఉంది, ఆ తర్వాత పాస్వర్డ్ బాక్స్ ఖాళీగా ఉంటుంది. ఈ రెండు కూడా మనం ఖచ్చితంగా ఫిల్ చేయాలండి. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, మీ యొక్క జీమెయిల్కి అయితే ఈ విధంగా పాస్వర్డ్ అయితే సిస్టమ్ వాళ్ళు అయితే పంపిస్తారు. అక్కడ చూడండి, ర్యాండమ్గా అయితే ఉంటుందండి పాస్వర్డ్ అనేది, కరెక్ట్గా ఏం ఉండదు. సో మీరు అది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ పాస్వర్డ్ అక్షరాలు అయితే నార్మల్గా ఉండవండి, ఎగుడు దిగుడుగా ఉంటాయి, అది గమనించాలి మీరు. ఆ తర్వాత ఆ వెబ్సైట్ ఓపెన్ చేసేసి దాన్ని అయితే సబ్మిట్ చేయొచ్చు మీరు.
నేనైతే కాపీ చేశాను పాస్వర్డ్ని. కాపీ చేసిన తర్వాత అక్కడ పేస్ట్ కూడా చేశాను. చేసేసిన తర్వాత ఇప్పుడు సైన్ ఇన్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా మనకైతే అకౌంట్ అనేది ఓపెన్ అయితే అయిపోయింది. కింద మనకి home option, purchase, finder, sales, profile చాలా ఆప్షన్లు ఉంటాయి. ప్రొఫైల్లోకి వచ్చిన తర్వాత అక్కడ cash wallet, coin wallet, referral link అని చాలా ఆప్షన్లు ఉంటాయి. మళ్ళీ అక్కడ రెఫరల్ లింక్ అని కనిపిస్తుంది కదా మూడో బాక్స్, దాని మీద యారో ప్రెస్ చేస్తే మీ రెఫరల్ లింక్ వచ్చిద్ది. మీరు కావాల్సిన వాళ్ళకైతే వాట్సాప్లో లింక్ పంపించుకోండి. అప్పుడు మీ లింక్ ద్వారా మీ టీం సభ్యులు ఇంకా కింద వాళ్ళు అయితే జాయిన్ అవడానికి అవకాశం ఉంటుందండి. సో మీకైతే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ మొత్తం కూడా అర్థమైంది అనుకుంటున్నానండి. కాబట్టి అందరూ కూడా గమనించండి. మీ యొక్క సీనియర్ దగ్గర కోడ్ తీసుకోండి, రెఫరల్ కోడ్, లేకపోతే ఈ వీడియో కింద నాకు కూడా తీసుకుని కోరుకుంటున్నాను. అర్థం కాకపోతే వీడియో ఒకటి రెండు సార్లు చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ మొత్తం కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోని మన కిబో సభ్యులందరూ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి.